సరే, ప్రహ్లాదుడు ఎటువంటి బాలుడట, ఎంత బాగా చెప్పారు pothana మహర్షి. ఈయనేంటి చిన్నప్పటి నుంచి అనమాట, వేరే స్త్రీ కనిపిస్తే తల్లి అనే భావంతో ఉండు, తల్లిలాగా భావిస్తాడు ఆయన. ఆ గుణనిధి ప్రహ్లాదుని గుణములు అనేకములు కలవు. గురుకాలమునన్ గణుతింప నశక్యము ఫణిపతిని బృహస్పతిని భాషాపతికిన్ అని అన్నారట. చూడండి, ప్రహ్లాదుడి గురించి pothana గారు ఇటువంటి పద్యం చెప్పారనమాట. ఏమని, అనేక గుణాలు, మంచి గుణాలు ఉన్నాయట. అవి లెక్కింపాలంటే అశక్యాలు. ఫణిపతి కంటే ఆదిశేషువుకి, బృహస్పతికి, దేవగురువుకి, భాషాపతి కంటే బ్రహ్మగారు, భాషాపతి అంటే సరస్వతీదేవి భర్త బ్రహ్మగారు, వాళ్ళకు కూడా అశక్యమే అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఎట్లా ఉండేవట ఈ పిల్లవాడు, ఎప్పుడు విష్ణునామస్మరణే ఎట్లా చేస్తూ ఉన్నట్టు ఆయన. పానీయంబుల్ ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాద సంధానుండై మరచిన్ సురారిసుతుడు తద్విశ్వమున్ భూవరా. చూడండి, నిరంతరం బుద్ధిని బ్రహ్మమందే న్యాసం చేసి అక్కడే ఉంచగలిగాట. ఏంటి మనం ఏం చెబుతాం, మనం ఒక మాట చెబుతూ ఉంటాం, మనం కేవలం భగవంతుని అర్చించడం కోసం. అంటే మనం పూజ చేయాలంటే ఏం చేస్తాం, ఒక పూజా మందిరము, అక్కడ ఒక పీట, ఒక కుంది, ఇవన్నీ పెట్టుకొని నైవేద్యానికి ఇంకా ఏర్పాట్లు చేసుకొని ఈ రకంగా మనం పూజ, ఒక పుస్తకం, అష్టోత్తరం, కొన్ని పూలు ఇవన్నీ పెట్టుకొని వెళ్తాం. అప్పుడు మనం పూజ చేస్తాం. ఆ పూజ కూడా ఎటు చేస్తున్నాం, ఎంతసేపు చేసాం, జపం ఎంతసేపు చేసాం, ఇవాళ ఐదు నిమిషాలు పది నిమిషాలు లక్ష అయిందా, పదివేలు అయిందా, ఇదే సంఖ్య మనకి ప్రధానం. అంతకు తప్పితే మనం ఎంతసేపు మనం నిల నిలపగలిగాం మనసు అని భగవంతుని మీద మనకు ఉండదు. ఆ రకంగా మన పూజలు ఉంటాయన్నమాట. కానీ ఈయన ఏం చేస్తూ ఉన్నట్ట, పానీయమ్మలు ద్రావచును గుడుచుచును, తాగేటప్పుడు, నీళ్లు తాగేటప్పుడు, పాలు తాగేటప్పుడు, ఆటలాడేటప్పుడు, మాట్లాడేటప్పుడు, ఆహారం తీసుకునేటప్పుడు, తిరిగేటప్పుడు, ఎప్పుడు కూడా ఆయన శ్రీమన్నారాయణ పాద పద్మ యుగళాలు, ఆ పాద పద్మాలనే మనసులో స్మరించుకుంటూ ఉన్నట్ట. మనసు బయట తిరుగుతూ ఉంటుంది, కానీ మనసు బయట తిరగట్లే, మనకు తిరుగుతూ ఉంటుంది, ఆయనకు తిరగట్లేదు. ఆయన మనసంతా భగవంతుడి మీద పెట్టాడు, పైకి మటుకు పనులన్నీ చేస్తూ ఉన్నాడు, చేసే పనులు చేస్తున్నాడు, కానీ మనసు భగవంతుని మీద ఉంది. అదే కదా చెబుతారు. ఇంకా ఏం చెబుతూ ఉన్నారు ఇక్కడ అంటే, మన శంకర భగవత్పాదులు చెబుతారు కదా, సంచార పదయోహ ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం.
అంటే మనం తిరుగుతున్నా ఎక్కడికి వెళ్ళినా ప్రదర్శనగా భావించు, స్తోత్రాలుగా భావించి నేను మాట్లాడే మాటలని చెబుతారు కదా. కానీ ప్రహ్లాదుడు ఆ స్థితిని పొంది ఉన్నాడనమాట. విశ్వాన్నే మర్చిపోయాడు ఆయన. ఆ విశ్వాన్ని సృష్టించిన విశ్వేశ్వరుని యందు ఆయన లయమైపోయాడు. ఆ మనసును లయం చేశాడు. ఆ మాయను దాటి పరబ్రహ్మ యందు లయంగా ఉండి తాను ఆ పరబ్రహ్మను చూస్తూ తానే పరబ్రహ్మమే నిలబడ్డాడని చెబుతున్నారు. బ్రహ్మవిత్ బ్రహ్మయే భ్రమతి, ఈనాడు తానే బ్రహ్మమే ఉన్నాడు. ఇట్టి స్థితిని ప్రహ్లాదుడు పొంది ఉన్నాడు. ఇట్లా ధ్యానం చేసుకుంటూ ఎప్పుడు భగవంతుడిని తలుచుకుంటూ ఉంటే కొడుకుని చూస్తే ప్ర హిరణ్యకశిపుడు చాలా ఆశ్చర్యంగా ఉండేదిట. రాక్షసులు అట్లా ఉండరు కదా, ఏది కనపడితే అది తింటారు, ఏ పనులు కడితే చేస్తారు, సొరదాగుతూ ఉంటారు. అందులో ఈయన మహారాజు చక్రవర్తి కొడుకు, ముల్లోకాలకి త్రిలోకాధిపతి కొడుకుగా ఉన్నవాడు ఎటువంటి దర్పంతో ఉండాలి? కానీ ఈయన అట్లా దర్పంతో లేడనమాట. దేవత వీళ్ళు బ్రాహ్మణుల్ని గౌరవించేవాడు, బాలురేందు స్నేహభావంతో ఉండేవాడు, అందునే రాజుగారి కొడుకునే మీరు సేవకు పిల్లలు అని అట్లా ఉన్నాడు అనమాట. ఈ రకంగా ఇట్లా ఉంటే ఈయనకి కొంచెం ఈ పిల్లవాడు ఏందో జడుడిలాగా ఉన్నాడు, బుద్ధి లేని వాళ్ళలాగా ఈయనకు మందబుద్ధిగా ఉన్నాడు అని అనిపించింది. అంతే కదా, ఆ పరబ్రహ్మంతో లయమై ఉండే వాళ్ళని చూసి మనం కూడా అవధూతలు తిరుగుతుంటే పిచ్చి వాళ్ళని కొంతమంది వాళ్ళ మీద రాళ్ళు వేస్తూ ఉంటారు. ఇట్లా ఉన్నవాడు రేపు నా సింహాసనానికి ఎట్లా అర్హతలు అవుతాడు వీడు అని చెప్పేసి ఈయన తనలో తను దిగులు పడ్డాట. ఇట్లా మంచిగా ఉన్న పిల్లాడిని చూసి ఆయన దిగులు పడ్డాట. రాక్షసులను సుఖపెట్టాలంటే ఏం చేయాలట ఆయన ఉద్దేశంలో, హిరణ్య హిరణ్యకశిపుడు ఉద్దేశంలో ఈ దేవతల్ని, బ్రాహ్మణుల్ని, యజ్ఞాలని ధ్వంసం చేయాలి, యాగాల్ని పాడు చేయాలి, గోవులను హింసించాలి, అగ్నిహోత్రాన్ని తీసేయాలి, లోకాలన్నీ బాధ పెట్టాలి. ఇట్లా బాధ పెట్టలేని వాడు రాక్షసుడు ఎట్లా అవుతాడు, రాక్షస కులాన్ని ఎట్లా రక్షిస్తాడని ఆయన బాధ. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో, ఆ రకంగా ఉంటుంది. సరే, ఈ పిల్లవాడికి మనం కొంచెం బుద్ధి గరిపితే బాగుంటుంది, విద్య నేర్పిస్తే సరైన దోవకొస్తాడు అని రాక్షస జాతికి ఎప్పటి నుంచో భృగువంశం వాళ్ళే ఉన్నారు. శుక్రాచార్యుడు పిల్లల్ని పిలిచాడు అనమాట, చండు అమార్కుడు అనమాట. అమర్కుడు వాళ్ళిద్దరిని పిలిచి, మీ నాన్నగారు ఎప్పటి నుంచో మా రాక్షస వంశానికి జ్ఞానబోధం, జ్ఞాన మార్గం మార్గదర్శనం చేయిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రహ్లాదుడిని కూడా తీసుకెళ్ళి మీరు మంచి జ్ఞానబోధ చేయండి, వీడికి నీతి శాస్త్రము, ధర్మశాస్త్రం, కామశాస్త్రం ఏదో ఒకటి భోజనం బోధ చేయండి, నేర్పండి. నేర్పిస్తే కొంచెం కదలికొచ్చి నాలుగు విషయాలు తెలుసుకొని పది మందిని పీడిస్తూ ఉంటాడు, రాక్షస గుణాలు నేర్చుకుంటాడు. కాబట్టి అప్పుడు తర్వాత ఆయన సింహాసనం మీద కూర్చోవడానికి తగిన యోగ్యత కలుగుతుందని ఆయన చెప్పాట ఈ గురుపుత్రులకి. సరే, ఆ గురుపుత్రులు ఏం చేశారు, తీసుకెళ్ళారు అనమాట. తీసుకెళ్ళే ప్రహ్లాదుడిని నేర్పుతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏ విషయం చేత అది ఎమ్మటైనా ఏకసంతగ్రాహి ప్రహ్లాద కుమారుడు ఏ చెప్పిన విషయాన్ని ఎంబటే పట్టుకునేవాట. తాను మాత్రం మళ్ళీ చెప్పేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు, అన్ని విడి వినేవాడు. ఏ పగిది వారు చెప్పిన నా పగిదిం చదువు గాని ఎట్టిట్టని యాక్షేపింపడు తానన్నియు రూపించిన మిథ్యలని నిరూఢ మనీషిన్. వాళ్ళు అర్థశాస్త్రం నేర్చుకుంటే అర్థశాస్త్రం నేర్చుకునేవాట, దుర్గ దుర్మార్గం నీతులు చేత అవి కూడా వినే నేర్చుకునేవాట అప్పటికప్పుడు. కానీ అది మనసులోకి వెళ్ళదనమాట, నేర్చుకుని అప్పచెప్పటం అనమాట, అంతే, మనసుకు పట్టించుకోలే. దుష్ట సాంగత్యం అట్లా అక్కడ రాక్షసుల పిల్లలందరూ కూడా చదువుకుంటూ ఉన్నారు కదా, అటువంటి స్థితిలో కూడా తాను జారిపోలే, ఆ స్థితి నుంచి, తాను ఉన్న స్థితి నుంచి జారిపోకుండా తన స్థితినే తాను ఉన్నాడు. అటువంటి రోజుల్లో ఒకసారి హిరణ్యకశిపుడికి పిల్లాడిని పరీక్షించాలనిపించింది ప్రహ్లాదుడిని. గురువు గారికి కబురు చేశారు, చాలా రోజులైంది కదా పిల్లాడు ఎక్కడ దాకా వచ్చాడు, ఏం నేర్చుకున్నాడు అని అని చెప్పేసి అనుకొని కబురు చేశారు. అట్ట కబురు చేస్తే ఈ గురువు రాజభట్లు వెళ్ళి రాక్షస భట్లు వెళ్ళి తీసుకొచ్చారు. గురువు గారు పిల్లాడిని తీసుకొని వచ్చారు. సభా మండపం చేశారట, తొడ మీద కూర్చోబెట్టుకున్నారట. ఈ తొడ మీద కూర్చోబెట్టుకొని ఈ కొడుకు నేర్చుకున్నవన్నీ చెబుతుంటే తన కొడుకు ఈ కొడుకుని చూసి రాక్షసులంతా కూడా ఆయన రాజుగారి కంటే గొప్పవాడు అనుకోవాలని ఆయన ఆయన అభిప్రాయం అనమాట. అందుకని గర్వంగా ఆ కొడుకును తొడ మీద కూర్చోబెట్టుకున్నట్టు సభలో. ప్రహ్లాదుడు వినయంతో ఉన్నవాడే కదా, వస్తూనే తండ్రికి సాష్టాంగ నమస్కారం చేశాడట. ఈయన ఆయుష్మాన్ భవాన్ దీవించాడు. చక్కగా పిల్లవాడిని రెండు చేతులు చాపి ఎత్తుకున్నాడు, తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. ఏమంటున్నాడు? అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖోప సంశోషణములు తనయుల సంభాషణములు జనకు జనకులకు కర్ణయుగుళ సద్భూషణములు. ఎంత అలసిపోయిన వచ్చిన వాడికైనా కొడుకుని కుమారుని తొడ మీద కూర్చోబెట్టుకుని రెండు కొత్త మాటలు చెబితే పొంగిపోయి ముద్దులు పెట్టుకుంటాడు. కాబట్టి ఇంకా శ్రమ అంతా కూడా మర్చిపోతాడు, పగలంతా చేసిన శ్రమని. ఆ ఇవన్నీ నేర్చుకున్నవాడు తనయుల సంభాషణలు, తనయుల పిల్లల మాటలు తల్లిదండ్రులకి అంత ఇంపుగా ఉంటాయి అని నేర్చుకున్నాడు అని అనుకున్నట్టు మనసులో అనుకొని, నాయన ప్రహ్లాద కుమార, నువ్వు నేర్చుకున్న దానిలో నీకు ఇష్టం వచ్చింది, బాగా నచ్చింది ఏదో ఒక పద్యం చెప్పు నాయన అని అడిగాట. ప్రహ్లాదుడు ఏం చెప్పాడు అప్పుడు చూడండి, పద్యం ఎంత బాగుంటుందో. ఎల్ల శరీరధారులకు నిల్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక వీరు నేమను మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వము సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి. ప్రతి జీవుడు ఏం చేస్తాడు, ఒక శరీరం మంది ఇల్లు ఇల్లు అనుకుంటూ ఒక చీకటి చీకటి నూతులకు దిగిపోయి అక్కడ ఉండి నేను నీవు మీరు అనే భావన పుడుతుంది. దాంట్లో అహంకారం మమకారాలు పుడతాయి. నా వాళ్ళకు మేలు జరగాలి, ఎదుటి వాళ్ళకు కీడు జరగాలి అనుకుంటూ ఉంటాడు. నేను నా వాళ్ళు అనే భావనతోటి ఉంచుకొని అట్లా ఉంటూ ఉంటాడు. కానీ ఆ భావన విడిచిపెట్టి ఎవరైతే జగత్తంతా ఉన్నది పరబ్రహ్మమే అని గుర్తెరిగి వాళ్ళు ఘోరారణ్యంలోకి వెళ్ళి కూర్చున్నా కూడా ఉద్ధరింపబడుతూ ఉన్నాడు. ఇది తెలుసుకోకుండా నేదు నేను నాది అనే భావన పెంచుకున్నవాడు ఊరి నడుమ కూర్చున్నా కూడా అటువంటి వాళ్ళని వలన కలిగే ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకు వచ్చిన దిక్కుమాలి రాజ్యం, నీకు ఇది ఇంత తపస్సు చేసుకుంటూ ఏమి తెలుసుకుంటున్నావు అని అన్యాపదేశంగా మాట్లాడాట. అంటే ఏం చేయాలి, పుట్టినవాడు ఈ శరీరం ఇదే గొప్పది నా దేహం అనుకుంటూ దాంతో దానికి పోషణ చేసుకుంటూ ఉంటాడు. మంచి మంచి తిండి పెడతాడు, ఆ దేహానికి మంచి మంచి బట్టలు కట్టుకుంటాడు, అదే లోకంగా నేను అందగాడిని నేను అందగత్తెని అనుకొని తిరుగుతూ ఉంటారు. కానీ ఇదంతా ఇచ్చింది విష్ణుడు అని తెలుసుకోలేరు. ఇవన్నీ కూడా విష్ణు లీలలు, దివ్య కళామయమంచు సర్వము అతని కళా, దివ్య కళా కళలు. ఆ విష్ణుమూర్తి చేసినటువంటి ఇవన్నీ రూపాలు ఇవన్నీ అని తెలుసుకోలేక ఇట్లా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఉల్లము మనసు అతను ఎందు చేర్చి ఇదంతా శ్రీ విష్ణుమయం తెలుసుకున్నవాడే గొప్పవాడు. అటువంటి వాడు అరణ్యంలో ఉన్నా ఒకటే, నగరంలో ఉన్నా కూడా ఒకటే అని చెబుతాడు అనమాట ఆయన. చెప్పేసి హిరణ్యకశిపుడు తెల్లబోయాట. ఇటువంటి ఏమంటున్నాడు ఇంకా, వీడు నా కొడుకేనా అసలు ఇట్లాంటి బుద్ధి పుడుతోంది. నా కుంజూడ జోద్యమయ్యడి కదా నా తండ్రి ఈ బుద్ధి దానీకున్ లోపల దోచెనో పరులు దుర్నీతుల్ పటీపించిరో ఏకాంతమున భార్గవుల్ పలికిరో ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడాతనిన్ వర్ణింప నీకేటికిన్. నాకు చూస్తుంటే విచిత్రంగా ఉంది, ఈ బుద్ధి నీకు పుట్టిందా లేకపోతే ఎవరన్నా నీకు నేర్పించారా? ఈ దుర్నీతులు ఇవన్నీ దుర్నీతులట చూడండి, అంతే కదా. తాను తను నచ్చినవి వాడికి నీతులు అనమాట. హింసించడం వాడికి నీతి, రాక్షసుల నీతి. కానీ పిల్లవాడు చక్కగా ఎంత మంచి మాటలు చెబుతుంటే అది నీతి కాదని హిరణ్యకశిపుడు పలుకుతూ ఉన్నాడు ఇక్కడ. ఆ విష్ణువు ఎట్లాంటి వాడురా, ఈ గురువులు అన్న చాటుకు తీసుకెళ్ళి నేర్పుతున్నారా, ఎందుకంటే భ్రష్టత్వం ఏమున్నది, ఇది మనకు తగింది కాదు మన రాక్షస వంశాలకి, ఇవి నీకే పుట్టాయి ఎవరిని నేర్పిస్తున్నారా లేకపోతే తీసుకెళ్ళి ఆ నీ ఒక్కడికి రాక్షస విద్య నేర్పకుండా ఏమైనా నేర్పుతున్నారా? శ్రీ మహావిష్ణువు మన జాతికి అపకారం చేశాడు రా. విష్ణువు ఎవరనుకుంటున్నావు? నీ బాబాయ్ రాక్షసుడిని హిరణ్యాక్షుడిని సంహరించాడు, నీ బాబాయిని ఆ ఒక పంది రూపంలో వచ్చి సంహరించాడు. అటువంటి వాడిని స్తోత్రం చేస్తావా? ఈ విష్ణువుని స్తోత్రం చేయటం ఏంటి? చేయకూడదు. ఇప్పుడు నీకు బాగా అర్థమైందా మనం ఏం చేయాలో తెలుసా? కనపడిన ప్రాణాలను ప్రాణులను జీవులన్నీ హింసించాలి, బ్రాహ్మణుల్ని బాధ పెట్టాలి, యజ్ఞయాగాది క్రతువులు నశింపజేయాలి, వేదాన్ని చదువుకోకుండా చేయాలి, అగ్ని కార్యాలు జరగకుండా జరగకుండా చూడాలి, ధర్మాన్ని పాడు చేయాలి, పాడు చేసి మనమే రాజులం అని ప్రకటించుకోవాలి. అంతే తప్ప ఇట్లాంటి మాటలు చెబుతావేంటి? ఇట్లా మాట్లాడకూడదు. నేనేం చెప్పాను నీకు అర్థమైందా ఇప్పుడు చెప్పు అన్నట్టు. అప్పుడు కుమారుడు తాను చెప్పింది చెబుతాడు అని హిరణ్యకశిపుడు ఇంత గద్దించి మాట్లాడితే వింటాడు, అర్థమవుతుంది అనుకున్నాడు. ప్రహ్లాదుడు ఏమంటున్నాడు? అబ్బా ఏం పద్యాలండి అసలు ఇవి. మందార మకరంద మాధుర్యమునదే మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై సొక్కు కోయిల సేరునే కుటజములకు అని ఇంకా ఏం చెబుతున్నాడు. పూర్ణేంజు చంద్రికా స్ఫురిత చకోరకం బరుగునే సాంద్ర నీహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమేరీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. చూడండి ఏం చెబుతున్నాడు. ఎప్పుడైనా పారిజాత పుష్పాలలో మందార పువ్వుల్లో ఉండే తేనె తాగడానికి అలవాటు పడిపోయిన తుమ్మెద ఎక్కడ ఉన్నదో, ఉమ్మెత్త పువ్వు మీద వాలుతుందా? ఎక్కడో ఉన్న ఉమ్మెత్త పువ్వు మీద వాలదు కదా. ఎక్కడో హాయిగా ఆకాశంలో ఉన్న మందాకిని నదిలో విహరించడానికి అలవాటు పడిపోయిన రాజహంస ఎండిపోతూ దుర్గంధంతో ఉండి కంపు కొడుతూ ఉన్న ఒక చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతుందో? తాగదు కదా. ఎక్కడైనా లేత మామిడి చిగురు తాను తిని కుహు కుహు అంటూ కూయటానికి అలవాటు పడిన కోయిల ప్రయత్నపూర్వకంగా వెళ్ళి అడవి మల్లెల మీద పూసే చెట్టు మీద వాలుతుందే? వాలదు కదా. పూర్ణమైన చంద్రబింబంలోంచి వచ్చే అమృతాన్ని తాగడానికి అలవాటు పడిపోయిన చకోర పక్షి పొగమంచు తాగడానికి ఇష్టపడుతుందా? తాగదు. సర్వకాలముల యందు తామర పూల వంటి పాదములు కలిగిన శ్రీమన్నారాయణ పాదములను భజించడం చేత స్రవించే భక్తి తన్మయత్వము అనే మందార మకరంద పానమును దాగి మత్తెక్కి ధ్యాన మగ్నుడనై ఉండే నాకు నీవు చెప్పే మాటలు ఎలా తలకెక్కుతాయి? నేను ఇతరమైన వాటి మీద ఎట్లా దృష్టి పెడతాను తండ్రి? ఇట్లాంటి మాటలు వేయి ఎందుకు? వేయక్కర్లేదు, ఇవన్నీ కూడా అవసరం లేదు. ఇట్లాంటి వెయ్యి మాటలు చెప్పినా ఇంకా లక్ష చెప్పినా కూడా నేను నాకు విష్ణు పాదాలను వదిలి రాను అని చెబుతున్నాడు. ఆ విష్ణు పాదాలనే మకరంద మకరం విష్ణు పాదాలు అనేటువంటి ఆ మకరందాల మీద వచ్చేటువంటి ఆ ఆ దారం తాగుతూ నిత్యము ఆ మకరందాన్ని తాగి ఆ తేనెని తాగి నేను ఆ భక్తిలో అనుభవ తన్మయత్వమైన భక్తితోటి అనుభవిస్తూ ఉన్నాను. ఆ తన్మయత్వంలో ఉన్నాను అనమాట. ఆ మత్తులో ఉన్నాను, విష్ణు పాద భక్తి అనే మత్తులో ఉన్నాను నేను. అటువంటిది గొప్ప లక్షణం, అటువంటి లక్షణాన్ని వదిలిపెట్టి నేను రాను అని చెప్పాడు.